ప్రియమైన నా అభిమానులకు హృదయపూర్వక నమస్కారములు. నా పేరు షేక్ బహార్ అలీ, ఆయుర్వేద ప్రకృతి వైద్య నిపుణుని, ఖానాపురం హవేలీ, ఖమ్మం. ఈరోజు ఒక మంచి చిట్కాతో మీ ముందుకు రావడం జరుగుతుంది. లసున క్షీర పాకం. ఈ లసున క్షీర పాకం ఎలా తయారు చేసుకోవాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి, దాని గురించి చెప్పడం జరుగుతుంది. లసున క్షీర పాకం అంటే 4 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు మరియు 4 రెట్లు పాలు, 4 రెట్లు నీళ్లు. ఈ పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని మెత్తగా దంచి ఈ పాలు నీరు కలిపిన దాంట్లో చక్కగా వేసి మరిగించి బాగా దాన్ని వడబోసి మనకు వీలుని బట్టి షుగర్ లేకపోతే, అంటే మధుమేహ వ్యాధిగ్రస్తులు కాకపోతే కొద్ది పంచదార కానీ దాంట్లో కలుపుకొని చక్కగా ఉదయం ప్రతిరోజు తీసుకున్నట్లయితే మనకు దానివలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, అంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దానివల్ల మనకు వాత గుల్మ రోగములు, ఉదర వర్తము మరియు అంతేకాకుండా సయాటికా, నడుము నొప్పి, మెడ నొప్పి మరియు విషమ జ్వరాలు, అంటే ఈ యొక్క సీజన్లో వర్షాకాలంలో వచ్చేటటువంటి విషమ జ్వరాలు, టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, కరోనా కానీ, ఇలాగ డెంగీ కానీ, ఇలాంటి వ్యాధులకి వెల్లుల్లి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తూ అలాంటి జ్వరాలని, విషమ జ్వరాలను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అధిక రక్తపోటును కూడా తగ్గిస్తుంది. విద్రత మరియు సోద అంటే అన్ని నొప్పులను కూడా తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కనుక అందరూ లసున క్షీర పాకము చక్కగా తయారు చేసుకొని ఒక వారం రోజులు తీసుకున్నట్లయితే ఈ వర్షాకాలంలో జ్వరం నుంచి చక్కగా రాకుండా తప్పించుకోవడానికి వీలుంటుంది, ఇమ్యూనిటీ పవర్గా ఉంటుంది.